గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం తక్కువ ఖర్చులోనే మ్యాథ్స్, ఆప్టిట్యూడ్, రీజనింగ్ వంటి కోర్సులు నేర్చుకోవడానికి ఇప్పుడే కాల్ చేయండి.
Diagonal method 96 into 97 try చేయండి. 96 ఇంటూ 97 ట్రై చేయండి. 96 into 97 diagonal method ద్వారా చేయండి. క్లాస్ రన్ అయినప్పుడు దయచేసి మీ పూర్తి అటెన్షన్ కూడా రైట్ చక్కగా ముందు మొబైల్ పెట్టుకొని ఒక చేతిలో నోట్స్ పెట్టుకొని నాతో పాటు సాల్వ్ చేయాలి. క్లాస్ తర్వాత మీరు సాల్వ్ చేస్తూనే ఉంటే ఈ క్లాస్ రూమ్ యొక్క ఎఫిషియన్సీ అర్థమవుతుంది. నేను పూర్తిగా ఫండమెంటల్స్ కాన్సెప్ట్స్ మీదనే ఎక్కువ ఫోకస్ చేస్తాను. అది గనక నేను మీకు స్ట్రాంగ్ చేయగలిగితే ప్రాబ్లం చూస్తే భయపడరు. ప్రాబ్లంలు చెప్పుకుంటూ వెళ్ళిపోతే ఆ ప్రాబ్లమ్స్ అనేటి ఓషన్ లాంటిది. అంటే ఒక బిల్డింగ్ కట్టేటప్పుడు ఫౌండేషన్ స్ట్రాంగ్ చేస్తే building third floor, fourth floor, fifth floor అయినా ఏం కాదు మనకు. 96 into 97 ఇది డయాగ్నల్ మెథడ్ ద్వారా ట్రై చేద్దాం. 96, ఇది 9, ఇది 6, ఇది 9, ఇది 7. డయాగ్నల్స్ ని కనెక్ట్ చేయండి, డయాగ్నల్స్ ని కనెక్ట్ చేయండి, డయాగ్నల్స్ ని కనెక్ట్ చేసుకుంటూ వెళ్ళాను. 6 9 54, 6 9 54, 6 7 42, 9 9 81, 9 7 are 63. అసలు డయాగ్నల్ మెథడ్ ద్వారా ఆన్సర్ వస్తుందా లేదా చూశాను. ఇది ఈ ప్రాబ్లంకి ఈ మెథడ్ అవసరం లేదు, రైట్. ఇది 2, 4 + 4, 4 + 4 is 8, 8 + 3 11, 1, ఇది క్యారీడ్. 6 5 + 1 6, 6 + 6 12, 12 + 1 13, ఇది 1 క్యారీడ్. 9 3 1 2, 9 3 1 2. ఇదే 9312. ఈ డయాగ్నల్ మెథడ్ తోటి నువ్వు 2 డిజిట్లు ఇంటూ 3 డిజిట్లు, 4 డిజిట్లు ఇంటూ 6 డిజిట్లు ఏదైనా చేసుకోవచ్చు. మ్యాట్రిక్స్ లో మనకు డయాగ్నల్ అడిషన్ చేసి సిస్టమ్ మీద ఒక సి ప్రోగ్రామ్ రాస్తే స్పేస్ కాంప్లెక్సిటీ, టైం కాంప్లెక్సిటీ తగ్గుతుంది. జనరల్ గా ఇలా మంచి ఒక ఆప్టిమైజ్డ్ కోడ్ రాస్తే దీని టైం కాంప్లెక్సిటీ తక్కువ. ఇది కంఫర్టబుల్ కాకపోతే, కానీ ఇది చూస్తే దీనికంటే బెటర్ మెథడ్స్ ఉన్నాయి. ఆ బెటర్ మెథడ్ మనం చూద్దాం. Concept 2, concept 2, please write down concept 2, concept 2, concept 2. ఇక్కడ చూడండి సార్, కాన్సెప్ట్ 2, రైట్. Now ఈ 96 into 97 number చూడంగానే అర్థమవుతుంది ఈ రెండు నంబర్లు దగ్గరగా ఉన్నాయి. So concept 2 is how to multiply numbers, how to multiply numbers nearer to each other. దగ్గరున్న నంబర్లకు how to multiply numbers nearer to each other. దగ్గర ఉంటే ఇంకా దానికి బెటర్ మెథడ్స్ ఉన్నాయి, అది మనం డిస్కస్ చేద్దాం. జనరిక్ మెథడ్ అర్థమైపోయింది కదా, కానీ ఆన్సర్ ఆప్షన్లు ఇస్తే మాత్రము, ఆన్సర్ ఆప్షన్లు లేకుండా మనం సాల్వ్ చేస్తున్నాం. ఆన్సర్ ఆప్షన్ ఇస్తే మాత్రము మనము రైట్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతాము. ఏం చేస్తాం, సపోజ్ గా దీనికి ఆన్సర్ ఆప్షన్లు 9312, 9322, 9332, 9432 ఇట్లా ఉందనుకోండి. 9312, 9322, 9332, 9432 అని ఉందనుకోండి. అప్పుడు మనం టక్కున మనం ఏం చేస్తామంటే ఇక్కడ చూడండి సార్, 96 అనేది 8 తోటి డివైడ్ అయ్యే నంబర్. 8 తోటి డివైడ్ అయ్యే నంబర్ అంటే అది 4 తోటి కూడా డివైడ్ అవుతుంది. 4 తోటి డివైడ్ అవ్వాలి. 9332, 9332 4 తోటి డివైడ్ అవ్వాలి, 8 తోటి డివైడ్ అవ్వాలి. 8 తోటి డివైడ్ అవ్వాలంటే లాస్ట్ 3 డిజిట్లు 8తో డివైడ్ అవ్వాలి. 8 4 are 32, 12. 12 is not divided by 8. Option B delete అయింది, ఆప్షన్ సి డిలీట్ అయింది. అంటే డివిజిబిలిటీ రూల్ జస్ట్ చూడంగానే, డివిజిబిలిటీ రూల్ చూడంగానే మనకు ఆన్సర్ ఏమొచ్చింది? ఇక్కడ మీరు చూస్తే గనక 96 అనేది 8 తోటి డివైడ్ అయింది, ఆర్ 4 తోటి డివైడ్ అయింది. ఇది 4 తోటి డివైడ్ లేదు, ఇది 8 తోటి డివైడ్ లేదు. ఈ రెండిట్లో మనము స్ట్రక్ అయ్యాం, ఈ రెండిట్లో మనం స్ట్రక్ అయ్యాం. అంటే మనకు మెథడ్స్ తెలిసే కొద్దీ ఆన్సర్ ఆప్షన్ ని ఎలిమినేట్ చేస్తూనే ఉంటాం. ఇది ఎందుకు డిలీట్ అయ్యామో 15 నిమిషాల తర్వాత చెప్తాను. 9432 తప్పు ఎందుకో కూడా మనము రైట్ చూద్దాము. నౌ ఇక్కడ అర్థమైంది కదా సార్? ఇది నేను డిజిటల్ సమ్ చెప్పేటప్పుడు చెప్తాను. How to multiply numbers nearer to each other. 96 into 97, 49 into 52, 104 into 107, 104 into 107. ఈ మూడు ఎగ్జాంపుల్స్ తీసుకోండి సార్. 96 into 96 into 97, 49 into 52, 104 into 107. First thing మనం ఏం చేయాలంటే ఇది చేసే ముందు multiply the numbers with each other చేసే ముందు మనకు రైట్ ఇది చూడండి సార్, ఇక్కడ చూడండి 96 into 97. ఈ ఎగ్జాంపుల్ చెప్పి మళ్ళీ దీని దగ్గరికి వస్తాను. దీన్ని డిజిటల్ సమ్ ద్వారా కూడా చేయొచ్చు. 96 100 97 అనేది 100కి దగ్గరగా ఉన్నది. 96 97 అనేది 100కి దగ్గరగా ఉన్నది. సార్ నేను 90కి దగ్గరగా ఎందుకు వేసుకోవద్దు? అది కూడా వేసుకోవచ్చు. ఆన్సర్ 10 పవర్ కే ఏ నంబర్ తోటి మల్టిప్లై చేసినా లెసర్ నెంబర్ ఆఫ్ క్యాల్కులేషన్ ఉంటుంది. 96 అనేది 100కి 4 తక్కువ, 97 అనేది 100కి 3 తక్కువ, 96 అనేది 4 తక్కువ, 97 అనేది 3 తక్కువ. సింపుల్ గా ఇదే లాజిక్ ఇక్కడ యూజ్ చేస్తే 96 అనేది లాస్ట్ 2 డిజిట్స్ -4 4, 97 అనేది -3, minus into minus plus. Last 2 digits 12 రావాలి, 9432 తప్పు. లాస్ట్ 2 డిజిట్స్ నిన్న మనం చేసాము. లాస్ట్ 2 డిజిట్స్ కావాలి అని అంటే 100 తోటి డివైడ్ అయ్యి నెగటివ్ రిమైండర్ తీసుకుంటాము, లేకుంటే పాజిటివ్ రిమైండర్ తీసుకుంటాం. ఇట్లా చాలా మెథడ్స్ ఉన్నాయి, రైట్? 96 అనేది 4 తక్కువ, 97 అనేది 3 తక్కువ. ఆన్సర్ లాస్ట్ 2 డిజిట్స్ ఏముండాలి? మైనస్ ఇంటూ మైనస్ ప్లస్, 4 3 12, 4 3 12, 9432. ఆ యాంగిల్లో కూడా మనం తప్పని చేయొచ్చు. నవ్వు ఇక్కడ చూద్దాం, 96 ఇంటూ 97. ఇవన్నీ స్పెసిఫిక్ టెక్నిక్స్ సార్. స్పెసిఫిక్ అంటే నంబర్స్ గనక ఆ ప్యాటర్న్ ఫాలో అవుతే మనకు ఆన్సర్ తొందరగా వస్తుంది. 96 అనేది 4 తక్కువ, 97 అనేది 3 తక్కువ. ఎందుకు ఎలా వేసుకున్నాను? ఈ రెండు 100 బేస్కి దగ్గర, ఈ రెండు 100 బేస్కి దగ్గర. 96 మైనస్ 3 ఎంత? 93. క్రాస్ అడిషన్ రిజల్ట్ ఎప్పుడూ సేమ్ ఉండాలి. 96 minus 3 is 93, 97 minus 4 also 93. Cross addition result ఎప్పుడూ సేమ్ ఉండాలి. ఆ వచ్చిన ఆన్సర్ ని రాసుకోండి. ఇంటూ ఏ బేస్ వేసుకున్నాను? 10 square, minus into minus plus, 4 3 are 12. Answer is 9312. చాలా బెటర్ గా చాలా ఫాస్ట్ గా ఆన్సర్ వస్తుంది. 96 అనేది 100కి 4 తక్కువ, 97 అనేది 100కి 3 తక్కువ. క్రాస్ అడిషన్ 96 మైనస్ 3 93, 97 మైనస్ 4 93. క్రాస్ అడిషన్ రిజల్ట్ ఎప్పుడూ సేమ్ ఉండాలి. ఆ క్రాస్ అడిషన్ రిజల్ట్ వేసుకున్నాను 93 ఇంటూ ఏ బేస్కి వచ్చింది 100, మైనస్ ఇంటూ మైనస్ ప్లస్, 4 3 12. Answer is 9312. Answer is 9312. ఇంకో ఎగ్జాంపుల్ ఏంటి మనం వేసుకుంది? 49 ఇంటూ 52, 49 ఇంటూ 52. ఈ రెండు 50కి దగ్గర. 49 అనేది 50కి 1 తక్కువ, 52 అనేది 50కి 2 ఎక్కువ. 49 ప్లస్ 2 41, 51. 52 minus 1 51. Cross addition result same ఉండాలి. ఏ బేస్కి ఇది into 50 minus 2. So this will become 2550 minus 2, 2548, 2548.
2548. Are you all with me? 2548. ఇక్కడ మీకు 51 into 50, 51 into 50 minus 2, 2550, 2550 minus 2. Are you all with me? Right? So 2548, 2548. ఇక్కడ కూడా చూడండి సార్, ఇక్కడ కూడా మీకు తెలిస్తే చాలా ఈజీ సార్, తెలిస్తేనే ఇది కొంచెము చాలా ఈజీ. 49 అనేది 7 తోటి డివైడ్ అవుతుంది, 7 తోటి డివైడ్ అవుతుంది. 52 అనేది 4 తోటి డివైడ్ అవుతుంది, 13 తోటి డివైడ్ అవుతుంది. 49 7తో డివైడ్ అవుతుంది, 52 13తో డివైడ్ అవుతుంది. 7తో డివైడ్ అవుతుందా చూద్దాం. 7 3 21, 44, 7 6 42, 42 28, 7 4 28 డివైడ్ అవుతుంది.